యేసయ్య పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. అయితే నా గొంతు కొంచెం చిన్నగా ఉంటుందండి. మరి దేవుడు నాకు ఎన్నో మేలు చేశాడు, అనేకమైన మేలు చేశాడు. అసలు చిన్నప్పటి నుంచి కూడా నేను పెద్దగా మాట్లాడను, నాకేం రాదు సరిగ్గా. అయితే దేవుడు ఆయన కృప నాకు ఇచ్చాడు. అయితే సౌలుకి ఎన్ని కష్టాలు పడ్డాడో సౌలు, అన్ని కష్టాల్లో కూడా నాకు బాగా ఉంది. అయితే సౌలు కూడా ఎన్నో కష్టాలు పడ్డప్పుడు యేసయ్య ఒకే ఒక మాట చెప్పాడు, ఏమనంటే నా కృప నీకు చాలు, అంతకంటే నీకేం అవసరం లేదన్నాడు. అయితే ఆ కృపను బట్టి సౌలు ఎంతగానో తను తను తగ్గించుకొని ఎంతగానో ఆయన సేవ చేసి ఉన్నాడు. అయితే నేను ఫస్ట్ నుంచి కూడా ఒక మంచి సాక్ష్యం చెప్పాలనుకున్నాను. వదినమ్మ, అన్నయ్య, ప్రతాప్ అన్నయ్య, వదినమ్మ, మేము వరదలు వచ్చినాయండి. వరదలు వస్తే మేము 4 రోజులు ఇంట్లోనే ఉన్నాము. తర్వాత మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక సాక్ష్యం చెప్పుకోవాలనుకున్నాను. అయితే ఎప్పుడు వదినమ్మ ఈ చర్చి గురించి చెప్తా ఉంటుంది, ఎందుకంటే చాలా బాగుంటుంది, ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది అని అన్ని విషయాలు చెప్తూ ఉండేవాళ్ళు. అయితే నేను సరే ఒకసారి నిజంగా దేవుడు నేను ఇక్కడికి వస్తానని, ఈ గుడిలో నేను సాక్ష్యం చెప్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. అయితే ఈరోజు నాకు దేవుడు ఈ అవకాశం ఈ చర్చిలో ఈ పరిశుద్ధమైన మాట చెప్పాలని ఆశతో వచ్చాను. అయితే నాకు గర్భసంచిలో క్యాన్సర్ ఉందని చెప్పారు. క్యాన్సర్ ఉందని చెప్తే ఎన్నో హాస్పిటల్కి వెళ్ళాను. చాలా హాస్పిటల్కి వెళ్తే ప్రతి హాస్పిటల్ క్యాన్సర్ అని అంటున్నారు. అయితే ప్రార్థన చేసుకున్న తర్వాత మేము మద్రాసు వెళ్ళాం. మద్రాసు వెళ్తే అక్కడ నాకు టెస్ట్ చేయమని మా వారు చెప్పారు. చెప్తే అప్పుడు టెస్ట్ చేశారు. చేసిన తర్వాత నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నా. ఏమనంటే, ప్రభువా, ఆ టెస్ట్లో ఇంతమంది ఉంది ఉంది అంటున్నారు, ఆ టెస్ట్లో నాకు క్యాన్సర్ లేదని చెప్పాయా, ఒక్క మాట చెప్తే చాలు, చచ్చిపోవటానికైనా సిద్ధంగానే ఉన్నాను, చనిపోవటానికైనా నాకు ధైర్యం ఈ ప్రభువా అని ఏడుస్తూనే ఉండేదాన్ని. ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నప్పుడు ఆమె నన్ను టెస్ట్ చేయడానికి లోపలికి తీసుకెళ్ళినప్పుడు ఆమె టెస్ట్ చేసి నవ్వింది. నాకు కళ్ళు చూసి నవ్వి అంతా భయపడమాకు అన్నది. అన్న తర్వాత ఆమె అన్నదా, ఈ అమ్మాయికి క్యాన్సర్ లేదు అని చెప్పింది. అయితే దేవుడు నాకు ఏం చెప్పాడంటే, ప్రభువా నాకు క్యాన్సర్ లేదని చెప్పు ప్రభువా, నాకు ఇప్పుడు మాట్లాడు తండ్రి, నాతో ఒక్కసారి మాట్లాడు ప్రభువా అని నేను ఏడ్చాను. ఏడ్చినప్పుడు అప్పుడు దేవుడు అది ఒక మెల్లనైన స్వరం, అసలు అది విన్న వాళ్ళకే ఆ సంతోషం కలుగుద్ది. విననాలకు తెలియదు, ఆ స్వరం తెలియదు. అయితే దేవుడు అంటున్నాడు, నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తా అన్నాడు. ఒకే ఒక్క మాట చెప్పాడు, నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తానని నా చెవిలో చెప్పాడు. అప్పుడు నాకు అసలు ఇంకా ఏడుపు రాలా, కన్నీళ్ళు రాలా. ఇంకా ఆమె వచ్చి నవ్వి అనిందా, నీ క్యాన్సర్ లేదమ్మా, నీకు గర్భసంచికి చిన్న పూత ఒక్కటే ఉంది, కావాలంటే ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత వెంటనే మా వారు సంతకం పెట్టి ఆపరేషన్ చేసి ఇంటికి పంపించారు. ఒక నెల రోజులు ఉన్న తర్వాత ఇంటికి పంపించారు. నాకు ఇంకా అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకేమీ లేదు, కడుపు బాగానే ఉంది. అయితే మొన్న ఏమైందంటే ఒక ఊరక మాకు ఒక ఇంట్లోకి వెళ్ళాము, ఇల్లు కట్టుకుంటున్నాము. ఒక ఇంట్లోకి వెళ్ళాము. వెళ్తున్న తర్వాత అక్కడ కొంచెంసేపు అన్నం తిని అట్లా పండుకొని లేచాను. నరం పట్టేసి, కాలు నరం పట్టేసి ఎంత నొప్పి అంటే గిలగల గిలగల అసలు వణికిపోతున్నా, నడవలేను, కాలు తీసి కాలు పెట్టలేను, వణుకొచ్చేస్తుంది. అట్లాంటి సమయంలో 3 నెలలు బెడ్ మీదే ఉన్నా, మంచంలోనే ఉన్నా. అయితే ఈ నా కోడలు చాలా మంచిది. అమ్మాయి గురించి ఎంత చెప్పినా కూడా చాలు. తన బిడ్డ నన్ను బాగా బిడ్డలాగే చూసుకుంది. అన్నం తినిపించటం, స్నానం మంచి చెడ్డలన్నీ ఆ అమ్మాయే చూసుకుంది. అయితే నాకు అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత సరే ఫిజియోథెరపీ చేయించారు. అయినా తగ్గల, కొంచెం తగ్గింది. అయితే నేను ఇంకా అబ్బాయిని వద్దన్నా, వద్దు నేను ప్రార్థన చేసుకుంటాను, నాకు తగ్గిపోద్దని చెప్పాను. అప్పుడు బాగుంది నొప్పి, ఇంకా బాగానే ఉంది, గడగడ వణికిపోతున్నా. అప్పుడు కాలు చూసి అప్పుడు దేవుడే స్వస్థపరచాలని దేవుడిని అడిగా. అయ్యా నన్ను స్వస్థపరచయ్యా, నన్ను స్వస్థపరచయ్యా అని రోజు ప్రార్థన చేసుకుంటే నిజంగా అండి నాకు అసలు ఆ నొప్పి తగ్గదంట, అది అట్లాగే ఉంటుందంట, దీర్ఘకాలపు నొప్పిలాగా అయిపోద్దంట. మా బాబు ఎంతోమందిని కనుక్కున్నాడు, ఆ నొప్పి తగ్గదు సార్ అని చెప్తున్నారు కాలేజీలో కూడా. అయితే దేవుడు నాకు ఆ నొప్పి తీసేశాడు, తీసేసి నన్ను స్వస్థపరిచాడు. దేవుడు నాకు ఎన్నో మేలు చేస్తాడు, మనందరికీ కూడా చేస్తాడు. మనం ఏం అడిగినా కూడా కాదనకుండా ఇస్తాడు దేవుడు. ఇచ్చే దేవుడు మన దేవుడు, మాట్లాడే దేవుడు, చూచున్న తండ్రి, అనుమాటనున్నవాడు నేను ప్రభు మన దేవుడు. ఎప్పుడు ప్రార్థన చేసుకుంటా. నేను ఎక్కువగా ఎవరి గురించి, నేను చిన్నప్పటి నుంచి నెమ్మదిగానే ఉంటా. నేను పెద్దగా మాట్లాడను, ఎవరితో పోట్లాడను, అట్లాంటి నాకు ఆ ఉద్దేశాలే ఉండవు, ఇంట్లోనే ఉంటాను. అయితే నాకు తగ్గట్టే నా కోడలు కూడా ఇంట్లోనే ఉంటుంది. అమ్మాయి ఆ పిల్ల పని చేసుకొని మమ్మల్ని చూసుకుంటూ ఉంటుంది. ఈ రోజుల్లో కోడలు అమ్మాయి లాంటిది కాదు, చాలా మంచిది. అయితే మాకు ఎంతో ఆయనకు కూడా మా వారికి కూడా మంచి ఆరోగ్యం ఇచ్చారు. దేవుడిని నమ్ముకున్నాము, దేవుడు మమ్మల్ని కాపాడుతున్నాడు ఇప్పటి వరకు. ఆయన తోడి ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు విడుదల చేసి మాకు నెమ్మది ఇచ్చి మమ్మల్ని కాచి కాపాడుతున్న పరిశుద్ధమైన దేవుడికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అందరికీ నా వందనాలు.
దేవునికి మహిమ కలుగునుగా.